నమస్కారం, vinukondanews స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఘనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు, భారీ కేక్ కటింగ్. గిరిజన గురుకుల బాలికల పాఠశాలలో సీఎం పుట్టినరోజు వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నాయకులు మక్కెన మల్లికార్జునరావు. యువగళం పాదయాత్రతో నారా లోకేష్ చరిత్ర సృష్టించారన్న పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. అంగన్వాడీల సమ్మెకు జీవి మద్దతు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. వేడుకలకు ముఖ్య అతిథిగా వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు హాజరై కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం భారీ అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు సభను ఉద్దేశించి ప్రసంగించారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముప్పై నాలుగు మంది కాపు నాయకులకి నిజంగా రికార్డు నేను కూడా అంత అనుకోలేదు. ఇప్పుడు ఆయన చెప్తుంటే నేను కూడా తెలుసుకున్నాను. ముప్పై నాలుగు మంది కాపులకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి ముప్పై మందికి గెలిపించుకొని ఇవాళ మంత్రులు చేస్తున్నారు. బొత్స సత్యనారాయణ, అంబటి రాంబాబు గారు, రజనీ గారు. అసలు ఎలాంటి పోస్ట్ పోలే చూడు. భారీ నీటిపారుదల మంత్రి అంబటి రాంబాబు గారు, ఎడ్యుకేషను మరి నాడు నేడు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తున్నటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు బొత్స సత్యనారాయణ గారు, ఆరోగ్య శాఖ మాత్యులు రజనీ గారు, వీరు ముగ్గురు ఈ కాపు నాయకులే. మరి ఇంకా ఎవరు వీళ్ళందరూ కాపులయ్యి వాళ్ళే పాలన చేస్తూ ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపుల పార్టీ, కాపులందరూ కూడా సపోర్ట్ చేసిన పార్టీ వైసీపీ అని చాలా స్పష్టంగా మన సిఎస్ఆర్ గారు చెప్పారు. నిజంగా ఇంతమందికి ఇచ్చి ఇంత చేస్తుంటే నిజంగా ఆయన చాలా బాధగా ఉందండి పాపం. ఆయన పోయి ఆడ కండ వేసుకొని ఆయన అక్కడ నిలబడటం. ఇప్పుడు అభివృద్ధి చేశారంటే, పాలన చేశారంటే, పాలనలో మార్పు తెచ్చారంటే, ఆ వ్యవస్థను మార్పు చేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారండి. అంటే మీరందరూ ఒకటి ఆలోచించండి, మీరందరూ మాట్లాడరు, పనిచేస్తారు. వాళ్ళ ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ ఏమో మాట్లాడతారు, పని చేయరు. పని కావాలా మాటలు కావాలా అనుకుంటే, మాటలు కావాలంటే చంద్రబాబు నాయుడు గారు, పని కావాలంటే వైసీపీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పుట్టినరోజున మీరు అందరూ ఆయనకు ఒక్కసారిగా మరి మీ తప్పట్లతో ఆయనకి శుభాకాంక్షలు తెలియపరచాలని ఏలలేయాలి. అది కదా జగన్మోహన్ రెడ్డి గారు అంటే. మరి మనం ఎక్కువ చెప్పుకునే దానికంటే కూడా తక్కువ చెప్పుకుందాం. నేను ఒక్క మాట చెప్తాను మీకు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పరిపాలన తీసుకొచ్చారని మనం చెప్పాం. చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త పరిపాలన తెచ్చానని ఆయన చెప్తున్నాడు. ఆయన ముందు ఆయనకే అవకాశం ఇద్దాం, ఆయన మాటల్లోనే చిందాం.
సంక్షేమ పాలనతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డికి దేవుడు మరింత ఆశీస్సులు ఇచ్చి ముందుకు నడిపించాలని మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నాయకులు మక్కెన మల్లికార్జునరావు ఆకాంక్షించారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా వినుకొండ కొత్తపేటలోని సాంఘిక సంక్షేమ గిరిజన గురుకుల బాలికల పాఠశాలలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పాఠశాల విద్యార్థులు ఆధ్వర్యంలో భారీ కేక్ని కట్ చేసి సంబరాలు జరిపారు. అనంతరం విద్యార్థినులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా మక్కెన మాట్లాడుతూ విద్య పట్ల అనేక సంస్కరణలు, ఎన్నో సంక్షేమ ఫలాలతో రాష్ట్రంను అభివృద్ధి చేస్తున్న వ్యక్తి సీఎం జగన్ అని ప్రశంసించారు. అలాంటి నాయకుడికి ఆ దేవుడు మరింత ఆశీస్సులు ఇచ్చి ముందుకు నడిపించాలని ఆకాంక్షించారు.
కూడా మరి బ్రహ్మాండమైనటువంటి రీతిలో విద్యని బోధిస్తూ ఉన్నారు ఉపాధ్యాయులు. అదేవిధంగా స్కూళ్ళన్నింటినీ కూడా ఆధునీకరించి ఈ రోజున ఇంగ్లీష్ మీడియాను కూడా ప్రవేశపెట్టినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా తెలియజేస్తూ, చదువుకునేటటువంటి ప్రతి పేదవాడికి కూడా మరి అమ్మఒడి ద్వారాగా నిధులు కేటాయించి ఈ రోజున బ్రహ్మాండంగా ఈ రోజున విద్యను ముందుకు తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి సంపూర్తిగా మేమందరం కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తూ వారి బాటలో నడుస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో గౌరవ మన మా కౌన్సిలర్లు, గౌరవ పెద్దలు, మరి మా అందరు పార్టీ పెద్దలందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయుస్తూ ఉండి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
యువగళం పాదయాత్రతో నారా లోకేష్ చరిత్ర సృష్టించారని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నారా లోకేష్ యువగళం పాదయాత్రకు ప్రజలు బ్రహ్మరథం పట్టారన్నారు. వైసీపీకి ఓటమి భయం మొదలైందన్నారు. అందుకే సీట్ల సర్దుబాటు చేపట్టిందన్నారు. ఎన్ని మార్పులు చేసినా ప్రజలు వైసీపీని బంగాళాఖాతంలో కలిపేందుకు సిద్ధమయ్యారన్నారు.
రాజకీయాల్లో ఒక సంచలనం సృష్టించారు నారా లోకేష్ గారు. ఈరోజు దేశవ్యాప్తంగా నారా లోకేష్ గారు చేసిన యువగళం గురించి మాట్లాడుకుంటున్నారు. దానికి కారణం ఒక్కటే, వైసీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఆదేశాలు ఇచ్చి అనేక అడ్డంకులు సృష్టించినా, ఎన్ని అవరోధాలు కల్పించినా, ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా లెక్క చేయకుండా వీరోచితంగా యువగళం పాత్ర చేశారు నారా లోకేష్ గారు. ప్రజలందరూ శభాష్ అంటున్నారు యువగళం యాత్రని. ఎక్కడికక్కడ ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. యువగళం ప్రజాగళంగా మారింది. ప్రజలు చైతన్యంతో అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్నారు యువగళం పాదయాత్రలో. మహిళలు, యువత, బీసీలు, ఎస్సీలు, ముస్లిం మైనార్టీలు అందరూ వేలాదిగా పాల్గొని యువగళానికి మద్దతుగా నిలబడ్డారు. అందుకే లోకేష్ గారి పక్కన ఉన్న వాళ్ళని అరెస్టులు చేసినా, తప్పుడు కేసులు పెట్టినా యువగళం ఆగకుండా ముందుకు సాగింది. ప్రజా సమస్యలు ఎక్కడికక్కడ తెలుసుకొని దానికి స్పందించారు లోకేష్ గారు. లోకేష్ గారు ఇచ్చిన హామీలన్నిటికీ రేపు తెలుగుదేశం పార్టీ మళ్ళీ దాన్ని ఆచరణలో సమస్యల పరిష్కారం ఇచ్చిన మాట ప్రతి మాట దాన్ని పార్టీ అమలు చేసే బాధ్యత తీసుకుంది. అలాగే వినుకొండ ప్రాంతంలో ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇస్తామని, వరికశిలపూడి ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఇరవై మూడు వందల కిలోమీటర్లు మైలురాయి అయిన సందర్భంగా మన వినుకొండ కొండ్రముట్లలో శిలాఫలకాన్ని ఆవిష్కరించారు.
ఈ ఏ ఎక్కడైతే లోకేష్ గారు ఇక్కడ వినుకొండ దగ్గర అట్లా ప్రతి వంద కిలోమీటర్లకు ఒక హామీని శిలాఫలకం రూపంలో వేశారో అది అక్షరాల నెరవేర్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. మడమ తిప్పడు, మాట తప్పడు లోకేష్ గారు. అది ఖచ్చితంగా వందకి వంద శాతం ఆచరణ ఆచరణలో పెట్టి చూపిస్తారు నారా లోకేష్ గారు. అలాగే ఏదైనా హామీ ఇవ్వాలంటే ఆచి చూసి ఆలోచించి మాత్రమే హామీ ఇస్తారు లోకేష్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఎడాపెడా అడిగిన ప్రతి వాగ్దానాలు చేయటం, మాట తప్పటం, మడమ తిప్పటం మా లోకేష్ గారికి తెలియదు. మాట ఇస్తే మాట కట్టుబడి ఉండేటువంటి మనస్తత్వం నారా లోకేష్ గారు. ఈరోజు అధికార పార్టీ ఎన్ని సమస్యలు సృష్టించినా విజయవంతంగా పూర్తయింది యువగళం. ఈరోజు రాష్ట్ర ప్రజలందరి చేత శభాష్ అనిపించుకున్నారు లోకేష్ గారు. ముగింపు సభ చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో జరిగింది. నవశకానికి ముగింపు సభ నాంది పలికింది. బాలకృష్ణ గారు, నందమూరి బాలకృష్ణ గారు, చంద్రబాబు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ ఒక వేదిక మీద చూసినందుకు ఐదు లక్షల మంది ప్రజలు ఈ సభను వచ్చి విజయవంతం చేశారు. ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఎవరు ఆగల, ఐదు లక్షల మంది వచ్చి కన్నులారా ఈ నాయకులందరినీ చూసి ఆశీర్వదించారు, సభను విజయవంతం చేశారు. ఉత్తరాంధ్రలో ఐదు లక్షల మందితో అతి పెద్ద సభ ఈరోజు యువగళం సభ జరిగింది. చరిత్రలో ఇది సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ విషయం. చరిత్రలో ఈ యువగళం ముగింపు ఒక నవశకానికి నాంది పలికింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ఈరోజు తాడేపల్లి గుండెల్లో గుబులు పుడతా ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్, నందమూరి బాలయ్య, అలాగే లోకేష్ గారు, చంద్రబాబు గారు ఒక మే ఒక వేదిక మీద చూస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి నిద్ర పట్టటల్లా. ఈరోజు ప్రశాంత్ కిషోర్ టీం చెప్పారు, ఇక అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పని, ఇక మనం గెలవలేమని చెప్పి చెప్పారు. అందుకే కనీసం సీట్లు మారిసి ఏదైనా ప్రయోగాలు చేస్తే తులసి నీళ్ళు ఆశ ఏమైనా మిగిలిద్దేమని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అంటే సీట్లు మారిస్తే సరిపోదు, ప్రజలు ముఖ్యమంత్రిని మార్చాలనుకుంటున్నారు. కాబట్టి సీట్లు మారిస్తే ఏ విధంగా సరిపోతుంది అని అడుగుతా ఉన్నా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఎంతమంది ఎమ్మెల్యేలు మార్చినా, ఇక్కడ ఆయన అక్కడ తీసుకెళ్ళినా, మొత్తం తీసుకొచ్చి పెట్టినా మిమ్మల్ని ఇంటికి పంపడం ఖాయం. ప్రజలందరూ నిర్ణయానికి వచ్చారు. మీరు ఎంతమందిని మార్పు చేసినా అసలు ఈ ప్రభుత్వమే మాకొద్దు, జగన్మోహన్ రెడ్డి మాకొద్దు, లబోదీపం అని ప్రజలు మా అనుకుంటుంటే, ఇంక నువ్వు కేవలం ఎమ్మెల్యేని ఎక్కడో పనికి మాలినోడిని తీసుకెళ్ళి ఇంకో చాట వేస్తే, అక్కడ పనికి మాలినోడిని ఇంకో చాట వేస్తే ప్రజలు ఏ విధంగా ఆమోదిస్తారో ఆలోచించాలి.
మాల మహానాడు కార్యాలయంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గొల్ల అరుణ్ కుమార్ కమిటీ ఆధ్వర్యంలో వినుకొండ నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు అధ్యక్షతన వినుకొండ మాల మహానాడు నియోజకవర్గ కార్యాలయంలో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించగా పాస్టర్ రెవరెండ్ కర్రా మహేష్ బాబు పాల్గొని మాట్లాడుతూ అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగ క్రిస్మస్ అని పేర్కొన్నారు. యేసుక్రీస్తు అంటే ప్రేమ, శాంతి, సమాధానములకు నిర్వచనమని తెలియజేశారు. ఆరు వందల ఇరవై కోట్లతో నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఎనభై ఐదు మంది విద్యార్థులకు బైజూస్ కంటెంట్తో ట్యాబ్లను రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పంపిణీ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే ఎనిమిదవ తరగతి విద్యార్థులకు వరుసగా రెండో ఏడాది కూడా రాష్ట్ర ప్రభుత్వం ట్యాబ్లను పంపిణీ చేసింది. పేదింటి పిల్లలు అంతర్జాతీయ వేదికపై తమ సత్తా చాటాలన్న సీఎం జగన్ లక్ష్యం మేరకు ఆరు వందల ఇరవై కోట్ల వ్యయంతో బైజూస్ ప్రీలోడెడ్ కంటెంట్ గల నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఎనభై ఐదు ట్యాబ్లను తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు పాఠశాలల్లోని విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి నుంచి సీఎం జగన్ ట్యాబ్లను పంపిణీ ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం జగన్ ప్రసంగించారు.
గవర్నమెంట్ బడులల్లో చదువుతా ఉన్న ఎనిమిదవ తరగతి పిల్లలకు ఈరోజు ట్యాబులు ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుడతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పది రోజుల పాటు ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రతి మండలాన్ని కూడా సందర్శిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనేట్టుగా మరో పది రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎనిమిదవ తరగతి పిల్లలకు ట్యాబులు ఇచ్చే ఒక మంచి కార్యక్రమం పది రోజుల పాటు కొనసాగుతుంది. ఈరోజు మన వచ్చే ఈ ట్యాబులు కేవలం ట్యాబులు మాత్రమే కావు, ప్రతి చెల్లెమ్మకు ఒక మంచి అన్నగా, ప్రతి అక్కకు ఒక మంచి తమ్ముడిగా, ప్రతి పిల్లాడికి, ప్రతి పాపకు ఒక మంచి మేనమామగా మన పిల్లల మీద మన పేద కుటుంబాల మీద మమకారంతో తరతరాల పేదరికం సంఖ్యలు తెంచేందుకు, భవిష్యత్తును మార్చేందుకు తీసుకువస్తా ఉన్న అనేక గొప్ప మార్పుల్లో ఈ ట్యాబులు ఇచ్చే కార్యక్రమం కూడా ఒక గొప్ప మార్పుగా రాబోయే దశాబ్ద కాలంలో నిలిచిపోతుంది. ఈ విద్యా సంవత్సరంలో ఈ గవర్నమెంట్ బడులలో చదువుతా ఉన్న ఎనిమిదవ తరగతి పిల్లలకు అక్షరాల నాలుగు లక్షల ముప్పై ఐదు వేల నూట ఎనభై ఐదు మంది పిల్లలకు ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఈరోజు మన పిల్లల చేతుల్లో ఈరోజు ఈ ట్యాబులు పెడతా ఉన్నాం. ఈ డిజిటల్ విప్లవంలో భాగంగానే గత ఏడాది కూడా మళ్ళీ నా పుట్టినరోజు నా రోజు గత ఏడాది ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలతో ఐదు లక్షల పద్దెనిమిది వేల ట్యాబులను పిల్లలకు, చదువులు చెప్తా ఉన్న టీచర్లకు ఇద్దరికీ కూడా గత సంవత్సరం కూడా పంపిణీ చేశాం. పిల్లలకు అవసరం. జగన్ హయాంలో రాష్ట్రం అప్పుల పాలైపోతుంది అని అంటారు. మరోవైపున చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అని చెప్పి ఆయన మేనిఫెస్టో అని చెప్పి ఆయన ఏమ్మా ఆరు పథకాలు ఏంటని ఆరు కాదు కదా ఆయన ఆరు పథకాల ఆరు గ్యారంటీలు అని చెప్పి ఆయన ఆరు గ్యారంటీలు అని చెప్పి ఆయన ఇస్తాడు, ఆయన చెబుతాడు. దాన్ని పతాక శీర్షికల్లో బ్రహ్మాండంగా వీళ్ళు రాస్తారు. వాళ్ళు ఇచ్చేటివి చూస్తే ఆ తర్వాత ఇవ్వక తప్పని పెన్షన్లు, ఫీజు రీఎంబర్స్మెంటు, రైతులకు ఉచిత కరెంటు, ఇటువంటివన్నీ కూడా కలుపుకుంటే, ఆరోగ్యశ్రీ ఇటువంటివన్నీ కూడా కలుపుకుంటే జగన్ చెప్పేదానికన్నా, జగన్ ఇచ్చేదానికన్నా వాళ్ళు చెప్పేది మూడింతలు ఎక్కువ. మరి నిజంగా ఎంత మోసం చేసేదానికి వెనకడుగు వేయడం లేదో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా వాళ్ళే ముఖ్యమంత్రులుగా ఉన్నారు, వాళ్ళే పరిపాలన చేశారు. ఇదే ఈనాడు, ఇదే ఆంధ్రజ్యోతి, ఇదే టీవీ ఫైవ్, ఇదే చంద్రబాబు, ఇదే దత్తపుత్రుడు. ఆ రోజుల్లో ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రైతుల రుణాలు మాఫీ చేస్తామని అన్నారు. రైతులను మోసం చేశారు, ఎగ్గొట్టారు. పొదుపు సంఘాల రుణాలన్నీ మాఫీ చేస్తామని అన్నారు, వాళ్ళను మోసం చేశారు, అక్క చెల్లెమ్మలను వాళ్ళను అన్యాయం చేశాడు. ఇంటింటికి జాబ్ ఇస్తాను, జాబు రావాలంటే బాబు రావాలి.
ఇంటింటికి జాబ్ ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నాడు. అంటే ఐదేళ్లలో ప్రతి ఇంటికి లక్ష రూపాయలు. ఒక్కడికంటే ఒక్కడికి ఇచ్చిన పాపాన పోల. ఇంత దారుణంగా అడ్డగోలుగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఎవరిని వదలుకోకుండా, అవ్వ తాతలను వదల్లేదు, రైతులను వదల్లేదు, పిల్లలను వదల్లేదు, అక్క చెల్లెమ్మలను వదల్లేదు, అందరినీ కూడా మోసం చేశారు. చివరికి ఆ మేనిఫెస్టో, ఆ ఎన్నికల ప్రణాళిక, వాళ్ళు చేసిన వాగ్దానాలు ఎక్కడ ప్రజలకు కనిపిస్తే కనిపించేట్టుగా అది ఇంట అది నెట్లో ఉంటే ప్రజలు ఎక్కడ కొడతారేమో అని చెప్పి దాన్ని నెట్లో కూడా కనిపించుకోకుండా తీసే కార్యక్రమం చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు వైసీపీ నాయకురాలు నన్నపనేని సుధా ఆధ్వర్యంలో వినుకొండ పట్టణంలో వైసీపీ నాయకులు చేపట్టారు. వినుకొండ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట భారీ కేక్ను కట్ చేసి వేడుకలు నిర్వహించారు. అనంతరం భారీ అన్నదానం చేపట్టారు. కార్యక్రమంలో మాజీ market yard chairman, senior advocate అయిన చింతల చెరువు వెంకట్రెడ్డి, తుమ్మా వెంకట్రెడ్డి, నాగిరెడ్డి వెంకట్రెడ్డి, ముడవత్ కోటా నాయక్, పఠాన్ కరీముల్లా ఖాన్, చింతా ఆదిరెడ్డి, డాక్టర్ నన్నపనేని సుధా యూత్ పాల్గొన్నారు.
దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి మిత్రులు ఏమన్నారంటే, బాబాయ్ బాబాయ్ ఆయన కట్ చేస్తాడు. Happy birthday to you C M sir, happy birthday.
గత టీడీపీ హయాంలో ఇచ్చిన మాట ప్రకారం అంగన్వాడీల వేతనాలు పెంచడం జరిగిందని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. డిమాండ్ల సాధనకై అంగన్వాడీలు చేపడుతున్న సమ్మెకు తెలుగుదేశం పార్టీ మద్దతు తెలిపింది. ఈ సందర్భంగా దీక్షా శిబిరానికి చేరుకున్న మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అంగన్వాడీలను ఉద్దేశించి ప్రసంగించారు. ఆనాడు ఇచ్చిన మాట ప్రకారం అంగన్వాడీల వేతనాలు చంద్రబాబు పెంచారన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు ఉద్యోగ భద్రత లేదన్నారు. సకాలంలో జీతాలు కూడా చెల్లించలేని దుస్థితిలో నేడు వైసీపీ ప్రభుత్వం ఉందన్నారు.
Telugu Desam ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు జీతాలు పెంచుతామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు. మీకు ఏడు వేలు ఉన్నటువంటి శాలరీని మూడు వేల ఐదు వందలు పెంచి పదివేల ఐదు వందలు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో కేవలం ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమే పెంచాడు. ఏమ్మా అంతేనా? అలాగే జీతాలు నెల నెల వస్తున్నాయా?
నెల నెల సరిగా రావట్లే రాష్ట్రంలో. ఆ చంద్రబాబు గారు ఉన్నప్పుడు ప్రతి నెల ప్రతి నెల గవర్నమెంట్ టీచర్స్కి, గవర్నమెంట్ ఉద్యోగులకు వచ్చిన విధంగా మీ అందరికి కూడా ప్రతి నెల తెలుగుదేశం పాలనలో వచ్చినా రాలేదమ్మా జీతాలు? ఆనాడు తెలుగుదేశం పాలనలో సకాలంలో జీతాలు వచ్చినాయి. కానీ జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయటమే కాకుండా ఉద్యోగస్తులకి జీతాలు కూడా సరిగా ఇవ్వలేనటువంటి దుస్థితి. ఏ నెలకా నెల అప్పులు అప్పారావు లాగా బ్యాంకుల చుట్టూ తిరగటం, అప్పులు ఎవరిస్తాడో ఎత్తుక్కోవటం పరిస్థితి. ప్రతి నెల జీతాలు ఇవ్వడానికి గత రెండు సంవత్సరాల నుండి అప్పులు ఎవరిస్తారా, జీతాలు ఇవ్వాలి. ఇది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క దుస్థితి. ఎప్పుడైతే మద్దతుగా తెలుగుదేశం జనసేన పార్టీలు నిలబడ్డాయో ఖచ్చితంగా తోకముడవాల్సిందే ఈ ప్రభుత్వం. మీకు మీరు అనుకున్నటువంటి డిమాండ్లు ఖచ్చితంగా నెరవేర్చాల్సిన పరిస్థితి గత్యంతరం లేక ఈరోజు ఖచ్చితంగా నెరవేర్చాల్సిన పరిస్థితి వచ్చింది ఈ ప్రభుత్వానికి. తోక ముడవాల్సిందే, ప్రభుత్వం దిగి రావాల్సిందే, జగన్మోహన్ రెడ్డి దిగి రావాల్సిందే, ఖచ్చితంగా మీ న్యాయమైన కోరికలు తీర్చాల్సిందే. మీ న్యాయమైన కోరికలు తీర్చేదాకా ఈ సమస్యను వదిలిపెట్టము, మీకు మద్దతు ఇస్తాము. ఇదే సమస్యను మళ్ళీ రేపు చంద్రబాబు గారి ప్రభుత్వంలో మరింత మెరుగైనటువంటి మీకు జీతాలు ఇవ్వడానికి, మీకు మెరుగైన సేవలు అందించడానికి ఈ డిమాండ్లు ఏమైనా పెండింగ్ ఉంటే వాటిని మళ్ళీ రానున్న జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రాబోతా ఉంది. ఖచ్చితంగా మీ సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం అయ్యే విధంగా మేము మీకు మద్దతు ఇస్తాం. మా నాయకుడు చంద్రబాబు గారితో మాట్లాడతాం. మీ సమస్యలు సంపూర్ణంగా పరిష్కార దిశగా మీకు కొండంత అండగా ఉండి మీకు న్యాయం జరిగేదాకా నిలబడతాం. రేపు రానున్న తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో మీకు పూర్తి స్థాయిలో అండగా ఉంటాం, పూర్తి స్థాయిలో సహాయం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
వినుకొండ పట్టణంలోని పెద్ద మసీద్ వద్ద గల జెడ్పీహెచ్ఎస్ ఉర్దూ స్కూల్ విద్యార్థులకు ట్యాబ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ఎనిమిదవ తరగతి విద్యార్థులకు అందిస్తున్న ట్యాబ్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పాల్గొని విద్యార్థులకు ట్యాబ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు విద్యపై మరింత శ్రద్ధ చూపాలని, అధునాతక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన సుమారు ముప్పై వేల రూపాయలు విలువ గల ట్యాబ్లను ప్రభుత్వం ద్వారా ఉచితంగా పంపిణీ చేయడం జరిగిందని, ఈ ట్యాబ్లలో మీకు బైజూస్ వారి విద్య యొక్క యాప్ను పొందుపరిచి ఇస్తున్నారని తెలిపారు. అలాగే మీరు చదువుకునేందుకు ప్రోత్సహిస్తూ డబ్బులు లేక ఏ ఒక్క బిడ్డ చదువుకోకుండా ఉండకూడదని, నిరుపేదలకు సైతం విద్య దక్కాలనే ముఖ్య ఉద్దేశంతో మీ యొక్క తల్లిదండ్రుల ఖాతాలో అమ్మఒడి రూపంలో ప్రతి సంవత్సరం నగదును వేయడం జరుగుతుందని తెలిపారు. సభ అనంతరం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ముఖ్యమంత్రికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
ఐదు ముప్పై వేల రూపాయలు. ఒక్క ఈ ఇక్కడ దీనికి ఏడున్నర ట్యాప్ ఏడున్నర లక్ష అయితే దానికి ఆ టెక్నాలజీ పొందుపరిచి బైజూస్ అనే దాంట్లో అది ఒక పదిహేను వేలు, మొత్తం పదిహేను లక్షల రూపాయలు విలువ చేసే ట్యాపులు మన స్కూల్లో అందించడం జరుగుతూ ఉంది. ఇలా రాష్ట్రం మొత్తం కూడా ఇలాంటి అవకాశం కల్పిస్తున్నారు ఈనాటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఇక్కడ మా మనవరాళ్ళకి మనవళ్ళకి అలాంటి చక్కటి అవకాశం, మా మనవరాలు అని ఎంత హ్యాపీగా ఉంటారంటే ఈ ట్యాబ్ ద్వారా ఆ మంచి ఆ నైపుణ్యం, మంచి స్థాయికి ఎదిగేదానికి టెక్నాలజీ ఇవన్నీ తెలుసుకొని భారతదేశంలోనే కాదు ఈ ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా మా బిడ్డలు ఆంధ్ర రాష్ట్రం నుంచి మంచి స్థాయికి ఎదగడానికి మా మనవళ్ళు మనవరాలకి ఆ అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.